నీ దేవుణ్ణి కూడా తీసుకొచ్చావు. సిగ్గుగా లేదు?
బిల్హాతో శయనించెను. ఆ సంగతి ఇశ్రాయేలుకు వినబడెను.
ఛ! ఇలాంటి దరిద్రాలు ఇంకా ఎన్నున్నాయో తెలుసా గ్రంథంలో? ద్వితీయోపదేశ కాండం
ఇరవై ఎనిమిదవ అధ్యాయం.
యాభై ఏడో వచనంలో, నా మాటలు కనుక మీరు వినకపోతే మీ కడుపున పుట్టిన పిల్లల మాంసం మీ చేతే తినిపిస్తాను అని చెప్పింది ఎవరు?
దేవుడేనండి,
దేవుడు కాదు, ఆ బైబిల్ దేవుడు. సంఖ్యాకాండం ముప్పై ఒకటవ అధ్యాయం పదిహేడవ వచనంలో యుద్ధంలో దొరికిన ఆడవాళ్ళలో కన్నె పిల్లల్ని వదిలేసి పురుష సంయోగం చేసిన ఆడవాళ్లను చెప్పేయమని చెప్పింది ఎవరు బాబు?
దేవుడేనండి.
దేవుడు కాదు, ఆ బైబిల్ దేవుడు. ఇక పూజారి పళ్ళెంలో వేసే పదో పరకు దక్షిణ కింద చెందుతుంది. కానీ మీకు ఒక్కో చర్చికి ఒక్కో దశమ భాగం. ఆ చర్చిని నడిపే ఫాదర్కి అదొక భోగం. ఇక నీలాంటి అభాగ్యులకు ఇలా రోడ్లమ్మంట తిరిగే యోగం. నేను నీ దగ్గరికి వచ్చానా? నువ్వే నా కాళ్ళ దగ్గరికి వచ్చావు. నువ్వు రావడమే కాకుండా నీ దేవుణ్ణి కూడా తీసుకొచ్చావు. సిగ్గుగా లేదు?
బైబిల్లోని వాక్యాలను వక్రీకరించి దైవ సేవకులను, క్రైస్తవ్యాన్ని దూషిస్తూ, కించపరుస్తూ, అవమానిస్తూ క్రైస్తవుల యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా ఓ పాస్టర్ రేపురా అనేటటువంటి చిత్రాన్ని కరుణాకర్ సుగ్గున అనే మతోన్మాది నిర్మించాడు. మత విద్వేషాలను రెచ్చగొడుతున్నటువంటి ఈ కరుణాకర్ సుగ్గున అనే వ్యక్తికి బుద్ధి చెప్పడం కోసం మాత్రమే నేను కుక్క కాటుకు చెప్పు దెబ్బ అనేటటువంటి చిత్రాన్ని నిర్మించాను తప్ప ఇతర మతాలను కించపరచాలనో అవమానించాలనో నా ఉద్దేశం కాదు. నేను అన్ని మతాలను గౌరవిస్తాను.
బండి మీద పెట్టే శ్రద్ధ కాస్త పని మీద కూడా చూపెట్టు.
ఆగండి, ఇట్లండి. ఏంటిది?
దేవాతి దేవుడైన యేసుక్రీస్తు నరావతారుగా భూమి మీదకి వచ్చి సర్వమానవాళి కొరకు పాపక్షమాపణ నిమిత్తమై సిలువపై రక్తాన్ని చిందించి తన ప్రాణాన్ని బలిగా అర్పించాడు. ఆయన నమ్మి బాప్తిసం పొందిన వారికి తన రక్తము ద్వారా పాపక్షమాపణ కలుగుతుంది సార్.
చీ, దీనమ్మ జీవితం. ఎన్నిసార్లు చెప్పినా కూడా అలా పిచ్చమకమని చూస్తావేంట్రా ఎదవసంతా?
సార్, మేడం అని పిలుస్తారా? ఫ్యాన్సీ ఐటమ్స్ తీసుకొచ్చాను.
చూడరా, ఈ అమ్మాయిని చూసన్నా బుద్ధి తెచ్చుకోండిరా. చక్కగా నాలుగు వస్తువులు అమ్ముకొని నాలుగు డబ్బులు సంపాదించుకుంటుంది. మీరు ఉన్నారు ఎందుకురా? పొద్దున్నే ఊరమ్మడి పడి అచ్చోసి నాంబోతులాగా తిరగడం తప్ప. లోపల ఉంది చూపించమ్మా.
సార్, ఇందాక నుంచి వస్తున్నాం, మీ అబ్బాయి మీదను ఆ అమ్మాయి మీదను వంకపెట్టి మమ్మల్ని తిట్టి అవమానపరుస్తున్నారు. మీకు ఆ పత్రిక వద్దంటే తీసుకుని వెళ్ళిపోవడం కదా సార్.
ఏంటి నచ్చకపోతే వద్దని చెప్పాలా? వద్దని చెప్పడానికి అదేమన్నా ఆ అమ్మాయి తెచ్చిన వస్తువట్రా? నేను నీ దగ్గరికి వచ్చానా? నువ్వే నా కాళ్ళ దగ్గరకు వచ్చావు. నువ్వు రావడమే కాకుండా నీ దేవుని కూడా తీసుకొచ్చావు. ఇదంత ఘోరమో తెలుసా? నేరం కూడా.
ఏంటి, మా దేవుణ్ణి మీ కాళ్ళ దగ్గర తీసుకొచ్చామా? మీ మాట ప్రకారంగా ఆలోచిస్తే గతంలో వివేకానందుడు కూడా మీ రాముని కృష్ణుని విదేశీ క్రైస్తవుల పాదాల దగ్గర పడేసినట్టేగా. అంతెందుకండి, ఇప్పుడు కూడా మీ ఇస్కానోళ్ళు ప్రతిరోజు విదేశీ క్రైస్తవుల పాదాల మీద మీ రాముని కృష్ణుని పడేస్తున్నారుగా. భారత రాజ్యాంగ ఆర్టికల్ నెంబర్ ట్వంటీ ఫైవ్ ప్రకారం ఎవరి మతాన్ని వాళ్ళు స్వేచ్ఛగా ప్రకటించుకోవచ్చు. ఇది ఘోరం కాదు, నేరం అంతకన్నా కాదు. బైబిల్ ఏమైనా దొంగతనం చేయమందా? బైబిల్ ఏమైనా వ్యభిచారం చేయమందా? బైబిల్ ఏమైనా హత్యలు చేయమందా? బైబిల్ ఏమన్నా మంచి మాటలే కదా సార్ మీకు చెప్పేది.
ఏంటి మంచా? ఏం మంచి? తీ చదువు. ఆదికాండం పంతొమ్మిదో అధ్యాయం ముప్పై ఆరో వచనం తీ చదువు.
అలాగున లోతు యొక్క ఇద్దరు కుమార్తెలు తమ తండ్రి వలన గర్భవతులైరి.
ఆదికాండం ఇరవై అధ్యాయము పన్నెండవ వచనం తీ చదువు.
అంతేకాక ఆమె నా చెల్లెని మాట నిజమే. ఆమె నా తండ్రి కుమార్తె గాని నా తల్లి కుమార్తె కాదు. ఆమె నాకు భార్య అయినది.
ఆదికాండము ముప్పై ఐదో అధ్యాయము ఇరవై రెండో వచనం తీ చదువు.
ఇశ్రాయేలు ఆ దేశంలో నివసించినప్పుడు రూబేను వెళ్ళి తన తండ్రి ఉపపత్ని అయిన బిల్హాతో శయనించెను. ఆ సంగతి ఇశ్రాయేలునకు వినబడెను.
అబ్బా, ఇంకా ఎన్ని దరిద్రాలు ఉన్నాయో తెలుసా ఆ గ్రంథంలో?
మీ దగ్గర రామాయణం ఉందా?
రామాయణం ఏంటి, అన్నీ ఉన్నాయి నా దగ్గర.
అబ్బా, అన్నీ ఉన్నాయా? అయితే వాల్మీకి రామాయణం కిష్కింద కాండ పదిహేడవ సర్గ నలభై ఏడో శ్లోకం చదువు తియ్యి.
రామ, యుద్ధరంగంలో ప్రత్యక్షముగా నాతో యుద్ధము చేసి ఉన్నచో నీవు నా చేత చంపబడిన వాడవై ఇప్పుడే యమధర్మరాజును చూసేడు వాడవు. నీవు నన్ను యుద్ధములో ఎదిరింపజాలక కనబడని వాడవై మద్యము తాగి నిద్రపోవచ్చున్న మనుష్యుని సర్పము చంపినట్లు చంపినావు.
చూసారా రాముడు వాలిని ఎంత అన్యాయంగా చంపాడో?
కేవలం ఆ ఒక్క వచనం చదివితే అర్థం కాదు మీకు. ఆ సందర్భం మీకు అర్థం అవ్వాలంటే ఆ వచనానికి పైనే ఉందో కిందే ఉందో చదవాలి.
ఏమయ్యా పెద్ద మనిషి, బైబిల్ చదివేటప్పుడు కూడా ఆ వచనానికి పైనే ఉందో కిందే ఉందో చదవాలని తెలీదా? అబ్రహాము తన చెల్లెల్ని పెళ్లి చేసుకున్నాడని, లోతు తన కుమార్తెలకు తండ్రి వలన గర్భవతులు అయ్యారని కేవలం ఆ ఒక్క వచనమే చూపించి చదివించి ప్రజలందరినీ తప్పుదో పట్టిస్తారా? సిగ్గులేదు ఏంటి? అబ్రహాము తన చెల్లిని పెళ్లి చేసుకున్నాడా? తీయి చదవండి ఒకసారి. ఆదికాండం పన్నెండో అధ్యాయం పదకొండు పన్నెండు పదమూడు ఒకసారి చదవండి.
అతడు ఐగుప్తులో ప్రవేశించుటకు సమీపించినప్పుడు అతడు తన భార్య అయిన శారయిని చూసి, ఇదిగో నీవు చక్కని దానవని ఎరుగుదును. ఐగుప్తీయులు నిన్ను చూసి ఈమె అతని భార్య అని చెప్పి నన్ను చంపి బ్రతుకునిచ్చెదను. నీ వలన నాకు మేలు కలుగునట్లును నిన్ను బట్టి నేను బ్రతుకునట్లును నీవు నా సహోదరివని దయచేసి చెప్పుమనెను.
అబ్రహామును చంపి అబ్రహాము భార్యని ఫరో ఎక్కడ ఎత్తుకుపోతాడని అబ్రహాము తన భార్య అన్న చెల్లెలు అని ప్లాన్ చేసుకుని ఫరో దగ్గర అబద్ధమాడారు. మీకున్న మతోన్మాదం అనే కలజోడు పక్కన పెట్టి సరిగ్గా చదివితే అర్థమవుతుంది సార్. అబ్రహాము తండ్రి అయిన తెరహు వంశావళిలో శారా పేరు లేదు సార్, కావాలంటే చూడండి సార్. లోతు విషయంలోనూ ఇజ్రాయేలీలు పెద్ద కొడుకు విషయంలోనూ అలా తప్పు చేయమని దేవుడు ఎక్కడ చెప్పలేదు సార్. వాళ్ళలాగా మనం తప్పు చేయకూడదని దేవుడు రాయించాడు సార్. ఎందుకు రాయించాడు అంటారా? చదవండి సార్. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయము పదకొండవ వచనం ఒకసారి చదవండి సార్.
ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడి.
వాళ్ళలాగా మనం తప్పు చేయకూడదని దేవుడు రాయించాడు సార్. వావి వరుసల గురించి బైబిల్ ఏం బోధిస్తుందో చూడండి సార్.
లేవికాండం పద్దెనిమిదో అధ్యాయం ఆరు ఏడు ఎనిమిది వచనాలు ఒకసారి తీసి చదవండి.
మీలో ఎవరును తమ రక్త సంబంధుల మానాచ్ఛాదనమును తీయుటకు వారిని సమీపింపకూడదు. నేను యెహోవాను. నీ తండ్రి మానాచ్ఛాదనముగా నున్న నీ తల్లి మానాచ్ఛాదనమును తీయకూడదు. ఆమె నీ తల్లి, ఆమె మానాచ్ఛాదనమును తీయకూడదు. నీ తండ్రి భార్య మానాచ్ఛాదనమును తీయకూడదు, అది నీ తండ్రిదే.
మీ దేవుళ్ళు కూతురులతో కాపురం చేసి పిల్లల కన్నారు తెలుసా?
చిచ్చి, మా దేవుళ్ళు ఎవరు అలా చేయలేదు.
అబ్బా, అలాగైతే మత్స్యపురాణం మూడో అధ్యాయం నలభై రెండు నలభై మూడు నలభై నాలుగు శ్లోకాలు చదవండి సార్.
లోపలికి వెళ్ళి నా గ్రంథాలు ఉన్నాయి పట్ట.